జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానెల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ నేను పద్మిని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రీడర్ అండ్ వైదిక్ న్యూట్రిషనిస్ట్ శ్రీమతి వనజ రామశెట్టి గారు మనతో ఉన్నారు మాట్లాడదాం అంజగారు నమస్కారం అండి భాద్రపద మాసం వచ్చేస్తోంది భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము టారో కార్డ్ రీడింగ్ ఎవ్రీ మంత్ టారో కార్డ్ అంటే ఎంత బ్యూటిఫుల్ అక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్పరైజింగ్ గా అనిపిస్తుంది నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది అన్ని ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రొడిక్షన్స్ కానీ అవన్నీ ఉన్నా ఓకే నాకెందుకు చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించింది మోస్ట్ ఆఫ్ ది టైం కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకుని సో చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసా ఎక్కువ మంది ఆస్ట్రాలజీ చూస్తున్నప్పటికి టారో టారో రీడర్ గా ఎక్కువగా ఇవన్నీ చాలా అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో ఆస్ట్రాలజీ న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది ఓన్లీ థింగ్ ఇస్ కనెక్టెడ్ గా ఉండాలి కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఏదో వచ్చేస్తాం చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ మామూలుగా రెగ్యులర్ గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనం మనం మెడిటేషన్ కానివ్వండి క్లీన్ గా ఉంచుకోవడం మైండ్ బాడీ ప్రెసెంట్ అవసరం చాలా అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళు అయితే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు రైట్ అండి సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాసులకి మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకా సాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి సో ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం సెప్టెంబర్ మాసం అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా అకార్డింగ్ టు అనాలిసిస్ ఓకే గా టారో తీసే చూద్దాము సెప్టెంబర్ మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం కాన్సన్ట్రేషన్ అప్పుడు ఆ గ్రహం మీద పడితే బాగుంటుంది అనుకోవచ్చా సో మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటుంది అంటే ఒక ఇండికేషన్ ఇస్తుంది అనమాట మనము ఓకే Mercurio. Mercurio. Mm -hmm. mm. <laughs> ok. Ok. సో ఈసారి ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అనమాట బుధ గ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారోలీ చేయవచ్చు తప్పకుండా బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు మా వాక్కుకి కారకుడు డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి పర్ఫెక్ట్ గా ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీ గా చేయగలుగు చేస్తూ వండుకోవచ్చు మంచిగా ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు శని త్రయోదశి ఈ రోజు శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు ఇక కుజుడు మీద కూడా బోల్డ్ అనే అపవాదులు ఉన్నాయి ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవై ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా బుధుడు మాత్రం అసలు కనపడ్డండి మీరు ఎలా చూస్తారు బుధుడిని అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల మన ఆలోచనల వల్ల మనకిచ్చే ఆ అవర్ రిజల్ట్స్ ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు అయితే చాలా మంది ఏమంటాడంటే మనం ఆస్ట్రాలజికల్ గా ఒక ప్రిడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం నా నా జాతకంలో బుధుడు బాగాలేదు నా జాతకంలో కుజుడు బాగోలేదు బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్ లో ఉండిపోతూ ఉంటా దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అనమాట ఇప్పుడు ఇవన్నీ నేచర్ కి సంబంధించి ఏ ప్లానెట్ కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్ కి చేసేది భూతదయ ఏదన్నా అనొచ్చు మనం పూజలతో పాటు చేసే మంచి పనులు మంచి వాక్కు మంచి ఆలోచనలు వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయన్నమాట మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమి నిజంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం చాలా మంది ఏమంటారు చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్ గా అయ్యో పాపం అంటారు అందరు చూసి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్ గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదనమాట సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే తక్కువ మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు వాళ్ళకి వినబడదు మనం అనేది కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడని అంటే అలా అనుకోము జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి ఉంటారు సో డ్రైవింగ్ అనే కాదు నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాట పోతామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్ గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ మాట్లాడలేదు సడన్ గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా ఉండదు దానికి మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి కంట్రోల్ చేసుకోవాలి అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈ నబుధుడు అది బాబు మంత జాగ్రత్తగా ఉండాలి కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడు యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు విరిగిపోయిన సామాన్ ఇవన్నింటినీ ఎక్కువగా వాడుతుంటే శని రాహు కేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి మరి మిథున రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఈ భాద్రపద మాసం లేదా సెప్టెంబర్ భాద్రపదం తెలియదు అనుకుంటే సెప్టెంబర్ మనసులో కూడా ఒక కోరికను కూడా కోరుకోమంట మనసులో ఒక కోరికను కోరుకోండి అందరికి కార్డ్స్ తీద్దాము అన్ని తీసిన తర్వాత చూద్దాం చేసి ఆ కోరిక తీరుతుందా లేదా సజెషన్స్ ఏమిస్తున్నా అనేది కూడా తెలుస్తుంది కాబట్టి కోరుకోండి వా ఓకే మిథున రాశి వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా హ్యాపీ స్టార్ట్ అనమాట మంచి చాలా బాగా స్టార్ట్ అవబోతుంది ఈ మంత్ యాజ్ పర్ మై రీడింగ్స్ మిమ్మల్ని చూసి అవతల వాళ్ళు ఈర్చపడేలాంటి మంచి సక్సెస్ కూడా మీకు రాబోతుంది ఈసారి ఓకే కాబట్టి లాంగ్ వెయిటెడ్ సక్సెస్ అంటాం కదా చాలా రోజుల నుంచి మీరు ఏదైతే వెయిట్ చేస్తున్నారో అది అవ్వబోతుంది అయితే ఇక్కడ ఒక చిన్న ఇండికేషన్ మీకు మిమ్మల్ని చాలా మంది ఫూల్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి మిమ్మల్ని మోసం చేసే ఛాన్సెస్ చాలా ఉన్నాయి అన్నమాట అంటే మీరు మోసపోతే చూసి నవ్వుకునే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసేవాని ఆనందించే వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి అట్లాంటి వాళ్ళు మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళని చూసి కాస్త వాళ్ళ నుంచి దూరంగా ఉండడము లేదు అంటే మీరు కాస్త స్మార్ట్గా వ్యవహరించడము అంటే ఏదైనా ఆలోచించేటప్పుడు ఎవరికైనా ఏదైనా కమిట్మెంట్ చేసేటప్పుడు ఎవరికైనా ఏదైనా మాటిచ్చేటప్పుడు ఎనీథింగ్ ఏదైనా క్యాష్ ఆర్ కైండ్ ఏమైనా ఇచ్చేటప్పుడు కాస్త ఆలోచించి చేస్తే మీకు కాస్త ఇది చిన్న వార్నింగ్స్ అంటే బట్ అదర్వైజ్ మీరు ఏదేని కోసం అయితే వెయిట్ చేస్తున్నారో అది చాలా బ్యూటిఫుల్గా జరగబోతుంది మీ లైఫ్లో అండ్ అలాగే మీరు ఈసారి ఎక్కువ అది మీకు ఒక చిన్న రెమెడీ అండి మీకు ఎవరికైనా మీకు నిజంగా నమ్మకం ఉంటే ఒక మనము తాబేలు అంటాం కదా తాబేల్ని తెచ్చుకొని మనం వాస్తు ప్రకారం కూడా బాగుంటుంది ఈసారి అది ఒకటి తెచ్చుకోండి మీకు ఒకవేళ మీరు బిలీవ్ చేస్తే ఓకే చక్కగా కూర్మావతారం అంటాం తీసుకొని రండి విష్ణు ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి అలాగే మీ మనసులో ఏదైనా ఒక కోరిక ఉంటే అది ఇలాగా ఉండబోతుంది ఓకే చాలా ఇంపార్టెంట్ అయితే కనుక ఎగ్జాక్ట్లీ ఇప్పటి నుంచి ఒక సంవత్సరం లోపల మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది జరుగుతుంది ఓకే కంగ్రాచులేషన్ గుడ్ కార్డ్ గా అన్ని కార్డ్స్ బాగున్నాయి చిన్న ఇండికేషన్ నాకు వార్నింగ్స్ అని కాస్త జాగ్రత్త పడాలి మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఫూల్ అంటే బేసిక్ గా మీరు బాధపడుతుంటే చూసిన అబ్బాయి వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళ నుంచి కాస్త దూరంగా ఉండండి రెస్ట్ ఆఫ్ ది థింగ్స్ రెమెడీస్ కూడా వచ్చేసి ఏ భగవత్ ఆరాధన చేయాలని కూడా చెప్పేశాను కూర్మం తెచ్చుకోమన్నారు అంటే టోటాయిస్ తెచ్చుకోమన్నారు కాబట్టి లైవ్ లైవ్లీ లైవ్ కూడా పెట్టుకుంటూ ఉంటారు కొంతమంది లైవ్ కష్టమాక్ మేనేజ్ చేయడం కష్టమే కాకపోతే ఏంటంటే ఒక పాలసీ తోటి వెళ్ళిపోతూ ఉంటాం మనం ఇంట్లో ఎటువంటి జంతువుని ఎవరిని అనిమల్స్ ఏనీ ఫార్మ్ ఆఫ్ వీటిని బంధించకూడదు అని ఒక థాట్ ప్రాసెస్ అందరికి ఉంటది నిజమే టాగ్స్ ఆర్ ఎక్సెప్షన్ ఓకే ఎందుకంటే మనం వాటికి రుణపడి ఉంటే అవే మనకు ఓనర్స్ అన్నమాట అవును మీద పడుకున్నాయి అంటే కదా అదే కుక్కలు మనం మనం ఓనర్ అంటాం కానీ కుక్కలే కుక్కలే మనకి ఓనర్స్ బికాస్ ఆ వాటికే మనం సేవలు చేస్తూ కాబట్టి సో అది డిఫరెంట్ బట్ ఇట్లాంటివన్నీ తెచ్చినప్పుడు ఏంటంటే ఇవన్నింటినీ ఫ్రీగా వదిలే అలా బర్డ్స్ అని ఇలాంటివన్నీ నార్మల్ గా మెటల్ సో మెటల్ అయితే ఏ మెటల్ ది పెట్టుకోమంటారు గారు మామూలు మనం బ్రాస్ ఉంటాయి చూడ బ్రాస్ ఇలాంటివి అయితే ఓకే లైవ్ తెస్తే దానికి రోగం రోస్ట్ అట్లాంటివి ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అలా నేను చేశాను ఇంటికి తీసుకొచ్చాక దానికి ఏదో ప్రాబ్లం అయింది సో చాలా ఇయర్స్ బ్యాక్ దాని తర్వాత ఒక డెసిషన్ అనమాట నేను జన్మలో ఎటువంటి ఇంట్లో పెంచాను అనేసి ఒక ఒక ఎమోషన్ ఉంటుంది కదా కాబట్టి ఇది ఇది బెటర్ వస్తున్నట్టు పెట్టుకోవాలి రైట్ ఇప్పుడు ఇది ఎంట్రెన్స్ కాబట్టి ఎంట్రెన్స్ లో లోపలికి వచ్చేటప్పుడు ఇటువైపు డైరెక్షన్ పెట్టుకుంటే సరిపోతుంది రైట్ దీనికి వాటర్ లో వేయటం వేసిన ప్లేట్ లో వేసి వాటర్ లో లో ప్లేట్ మన ఇష్టం ఇంకా ఇటువంటి అన్ని తెచ్చినప్పుడు మన ఇష్టం మనం వాటిని ప్యాంపర్ చేయాలంటే ఎట్లా దాన్ని ఆరాధన చేయాలన్నది మనకి మన ఇష్టం అంతే బ్యూటిఫుల్ అండి రెమెడీ కూడా చెప్పారు డెఫినెట్ గా ఈ మాసం అంతా కూడా మిథున్ రాశి వారికి చాలా బాగుండాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ థ్యాంక్ యూ సో వెరీ మచ్ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ మేడం నమస్తే మేడం